Welcome to BIKKI NEWS. EAPCET, ఐసెట్, pgECET రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి నోటిఫికేషన్ షెడ్యూల్ను ఉన్నత విద్యా మండలి ఈరోజు విడుదల చేసింది. ఎప్సెట్ ద్వారా engineering, B pharmacy, bachelor agricultural కోర్సుల్లో ప్రవేశాలు కల్పిస్తారు. ఐసెట్ ద్వారా ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో ప్రవేశాలు కల్పిస్తారు. పీజీ ఈసెట్ నోటిఫికేషన్ ద్వారా బి ఎంటెక్, ఎంఆర్క్ కోర్సుల్లో ప్రవేశాలను కల్పిస్తారు. తెలంగాణ ఎప్సెట్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ షెడ్యూల్ను ఉన్నత విద్యా మండలి విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా engineering, B pharmacy, agricultural B S C వంటి కోర్సుల్లో ప్రవేశాలు కల్పిస్తారు. ఇంటర్మీడియట్ విద్యా అర్హత కలిగిన అభ్యర్థులు ఈ పరీక్షను రాసుకోవచ్చు. ఎప్సెట్ నోటిఫికేషన్ విడుదలను ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదున విడుదల చేయనున్నారు. ఎప్సెట్ దరఖాస్తు ప్రారంభ తేదీ ఫిబ్రవరి ఇరవై ఐదు. ఎలాంటి ఆలస్య రుసుము లేకుండా దరఖాస్తు గడువు ఏప్రిల్ నాలుగు వరకు కలదు. ఎప్సెట్ రెండు వేల ఇరవై ఐదు పరీక్ష తేదీలు అగ్రికల్చర్ సంబంధించి బైపీసీ విద్యార్థులకు ఏప్రిల్ ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీలలో నిర్వహించనున్నారు. ఎంపీసీ విద్యార్థులకు ఇంజనీరింగ్ విభాగంలో మే రెండు నుండి ఐదవ తేదీ వరకు పరీక్షలు నిర్వహించనున్నారు. అలాగే తెలంగాణ ఐసెట్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ షెడ్యూల్ను కూడా ఉన్నత విద్యా మండలి విడుదల చేసింది. రెండు సంవత్సరాల ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో ప్రవేశాలను ఈ ప్రవేశ పరీక్ష ద్వారా విద్యార్థులకు కల్పిస్తారు. ఐసెట్ నోటిఫికేషన్ను మార్చి ఆరవ తేదీన విడుదల చేస్తారు. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం మార్చి పది నుండి జరగనుంది. ఎలాంటి ఆలస్య రుసుము లేకుండా దరఖాస్తు గడువు మే మూడు వరకు కలదు. ఐసెట్ రెండు వేల ఇరవై ఐదు పరీక్ష తేదీలు జూన్ ఎనిమిది మరియు తొమ్మిది. అలాగే తెలంగాణ పీజీ ఈసెట్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ను కూడా తెలంగాణ ఉన్నత విద్యామండలి విడుదల చేసింది. ఈ ప్రవేశ పరీక్ష ద్వారా ఎంటెక్, ఎం ఫార్మసీ, ఎంఆర్క్ వంటి కోర్సుల్లో ప్రవేశాలను కల్పిస్తారు.
ఫీజీఈసెట్ నోటిఫికేషన్ విడుదలను మార్చి మూడున చేయనున్నారు. పీజీ ఈసెట్ దరఖాస్తు ప్రారంభ తేదీ మార్చి పదిహేడు, దరఖాస్తు గడువు మే పంతొమ్మిది. పీజీ ఈసెట్ రెండు వేల ఇరవై ఐదు పరీక్ష తేదీలు జూన్ ఆరు నుండి పంతొమ్మిది వరకు కలవు. Thank you for watching BIKKI NEWS.